రాయలసీమ ప్రాంత వాసులకు తిరుపతి ఒక తలమానికం లాంటిది. ఇక్కడ తిరుమల శ్రీవారు కొలువై ఉండడమే కాకుండా ఆయన పాదాల చెంత శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆవరణ కూడా చదువుల ఒడిగా సేదతీరుస్తోంది, పాఠాలు చెప్తోంది, దేశ భవిష్యత్తును నిర్దేశించే చదువులను తయారు చేస్తుంది. అయితే ఇదే ప్రదేశంలో ఇదే హాస్టల్లో ఉంటూ చదువుకొని నిరుద్యోగ భారతంలో భవిష్యత్ వ్యూహాలను సిద్ధం చేసుకోవడానికి ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే ప్రధాన లక్ష్యంతో నిరుద్యోగులకు చెట్లు కూడా ఇక్కడ సేద తీరుస్తున్నాయి. ఈ చెట్ల కిందనే చదువుకొని ఇక్కడే సేద తీరుతూ ఉన్నత ఉద్యోగాలు సాధించడానికి వీలుగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న దృశ్యాలు తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆవరణలోని ప్రతి చెట్టు కింద కనిపిస్తుంది. ఇదే విశ్వవిద్యాలయంలో పీజీలు, పీహెచ్డీలు పూర్తి చేసిన యువకులు ఎంతోమంది పేదలే, అది కూడా రాయలసీమలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారే. ఒకసారి మనము తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆవరణలోని పరిశీలిస్తే చెట్ల కింద ఇలా నిరుద్యోగులు పోటీ పరీక్షల కోసం సన్నద్ధమవుతుండడం కనిపిస్తుంది. ఈ చెట్ల కిందే ఇరిగిన కుర్చీలు లేదంటే ఆ చెట్ల నీడన చదువుకుంటూ భవిష్యత్తును నిర్దేశించుకోవడానికి, తమ లక్ష్యాలను సాధించడానికి ఇక్కడ పరిస్థితి కనిపిస్తుంది. దారుణమైన విషయం ఏమిటి అంటే ఇక్కడ చెట్ల కింద చదువుకుంటూ భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని ఉన్నత ఆశయంతో ఉన్న ఈ యువకులకు అన్నీ కూడా పేద వర్గాల నుంచి వచ్చిన వారే. తిరుపతిలో ఉండడానికి వారికి సదుపాయం లేదు. ఇళ్లకు వెళితే పుస్తకాలు అందుబాటులో ఉండవు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ చదువులు పూర్తి చేసుకున్న ఈ యువకులు ఈ ప్రదేశంలోనే చెట్ల కింద చదువుకుంటూ అందుబాటులో పుస్తకాల కోసం తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రధాన లైబ్రరీని ఆశ్రయిస్తున్నారు. సాయంత్రం కాగానే చెట్ల కింద నుంచి కుర్చీలు, పుస్తకాలు తీసుకొచ్చి ఇక్కడ భద్రపరుచుకునే ఈ విద్యార్థులు యూనివర్సిటీ ఆవరణలోని హాస్టళ్ల వరండాల్లో రాత్రి సేదతీరుతున్నారు. సమీపంలోని కుళాయిల వద్ద స్నానపానాదులు ఆచరిస్తూ కాలం గడుపుతున్నారు. అయితే ప్రధాన సమస్య ఒకటి వీరికి ఎదురైంది. ఈ చదువుకునే లక్ష్యం ముందు ఆకలి బాధలు, ఆకలి కేకలు బయటికి వినిపించడం లేదు. ఉంటే తింటున్నారు, లేదంటే పస్తులు పడుకుంటున్నారు. భరించలేకుంటే కుళాయిల కింద నీళ్లు తాగి పొట్ట నింపుకొని సేద తీరుతున్నారు. కానీ చదువును మాత్రం ఆపడం లేదు.
ఇక్కడ సార్ వారు కొద్దిగా మనకు సపోర్ట్గానే ఉన్నారు సార్, బుక్స్ పరంగా కానీ ఏదైనా పరంగా కానీ. ఏమంటే వసతులు కూడా పర్లేదు సార్. ఈ చెట్ల కింద అట్లే చదువుకొని అట్లే వరండాలో వరండాలో పండుకుంటూ ఉంటాం సార్. అయినా సార్ వాళ్ళు ఏమో డిస్టర్బ్ చేయకుండా ఉంటాం సార్. సార్ కూడా మేము డిస్టర్బ్ ఏం చేయం సార్.
కనీస అవకా అవకాశాలు అయితే ఇస్తున్నారు సార్ సార్ వాళ్ళు. ఇంకా అంతకు మించి ఇంకా మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయలేము సార్, ఎందుకంటే మేము అనాథరాజ్యుడిగా ఉంటున్నాం కాబట్టి అంతకు మించి ఏం చెప్పలేము సార్. వసతి పరంగా వాటరు, బెడ్ పరంగా ఇచ్చినా పర్లేదు సార్ మాకు. అంతున్నా మేము బయట మెస్సులు కట్టుకుని ఎలాగో చదువుకుంటాం సార్. ఆ అవసరాలకి తగ్గట్టు మేము ఇక్కడనే అంటే ఇక్కడ చిన్న చిన్న పనులే చేసుకుంటూ మళ్ళీ వచ్చి ఇక్కడే లైబ్రరీ దగ్గరే చదువుకుంటాం సార్. అలా కాకుండా మాకు ఏదో హాస్టల్లో ఖాళీగా ఉండే రూములు కూడా అలాట్ చేస్తే అక్కడ నుంచే వెళ్ళి మనకి వస్తువులకి జాగ్రత్త భద్రం ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగ యువతకు ఎస్వి యూనివర్సిటీలోని తరగతి గదులే కాదు, అక్కడ చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులకు అంటే నిరుద్యోగులకు ఇక్కడ చెట్లు కూడా ఆశ్రయం కల్పించి సేద తీరుస్తున్నాయి. చక్కటి చదువుల కోసం కొమ్మలు ఊపుతూ ఈ చెట్లు కూడా వారికి చల్లటి నీడనిస్తుంది. వీరి కష్టాలను, ఇబ్బందులను, బాధలను గమనించిన S V university chief librarian Surendra Babu కూడా స్పందించారు. ఆయన ప్రత్యేకంగా కొంతమంది విద్యార్థులకు అన్నపానాదులు కూడా అందించడమే కాదు, రెగ్యులర్ విద్యార్థులతో పాటు యూనివర్సిటీలో పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలను కూడా అందుబాటులో ఉంచడానికి శ్రద్ధ తీసుకున్నారు. ఇదిలా ఉంటే యూనివర్సిటీ ఆవరణలో ఉచిత అన్నదానానికి ఆస్కారం లేదు. అయితే ఎమ్మెల్సీ శ్రీకాంత్తో కల్పించిన ఆయన యూనివర్సిటీకి సమీపంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి అవసరమైన అనుమతులు మంజూరు చేయడంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఈ విషయానికి సంబంధించి ఎస్వియు చీఫ్ లైబ్రరియన్ సురేంద్రబాబు ఏమంటున్నారో వినండి.
మన గ్రంథాలయంలో నాలుగు లక్షల పుస్తకాలు ఉన్నాయి. ఈ గ్రంథాలయం ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటలకు పనిచేస్తూ ఉంటుంది. మూడు షిఫ్ట్లు పనిచేస్తుంటారు. ఇక్కడికి మన విశ్వవిద్యాలయ విద్యార్థులే కాకుండా బయట నుంచి విద్యార్థులు చాలామంది ఈ విశ్వవిద్యాలయ గ్రంథాలయానికి వచ్చి వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని పొందుతూ వాళ్ళు పోటీ పరీక్షలకు అవసరమైనటువంటి సమాచారాన్ని సేకరిస్తుంటారు. వీరికి చాలామంది వీళ్ళకి వచ్చే విద్యార్థులందరూ కూడా పేద ప్రా ప్రజలు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు, వీరికి ఎటువంటి సౌకర్యం ఉండదన్నమాట. వీరిని కూడా మా విద్యార్థులతో పాటు కూడా మన విశ్వవిద్యాలయం గ్రంథాలయం సౌకర్యాన్ని కల్పించాం అధికారుల సహకారంతో. విద్యార్థులంతా కూడా ఏంటంటే చెట్ల కింద ఎందుకు ఉంటున్నారు, లైబ్రరీకి రమ్మంటున్నాము. అయితే సార్ అక్కడ కొంచెం సౌకర్యంగా ఉంటుంది, గ్రంథాలయంలో మీరు వచ్చే పుస్తకాలతో పాటు మేము బయట పుస్తకాలు తెచ్చుకొని ఇక్కడ చెట్ల కింద కూర్చొని బాగా బయట వాతావరణం చదువుకోవడానికి ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం చాలా బాగుంది సార్, ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ చదువుకుంటున్నామని వాళ్ళు తెలియజేశారనమాట. కానీ ప్రతి ఒక్క విద్యార్థికి ఏమన్నా కావాల్సి ఉంటే మా గ్రంథాలయంలో మేము ఒక విద్యార్థికి ఒక పుస్తకాన్ని అవసరమైతే కొనిచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి ఇక్కడ మనకు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఈ విద్యార్థులకు అందరికీ కూడా భోజన సౌకర్యాన్ని కూడా కొంతమంది దాతలు కల్పిస్తున్నారు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ప్రభుత్వం కూడా వీళ్ళకి కావాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రీడింగ్ హాల్ను ఏర్పాటు చేసి అక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు కల్పిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే వర్షాకాలంలోనూ మంచి ఎండాకాలంలోనూ చెట్ల కింద ఉండడం చదువుకోవడం కూడా అంత మంచిది కాదు. వీళ్ళు విద్యార్థులంతా కలిసి అన్నా క్యాంటీన్ కావాలని కోరడం జరిగింది. దీన్ని మన ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు కూడా కలిశారు వీళ్ళందరూ కూడా. ఆయన కూడా సానుకూల స్పందించి ప్రభుత్వానికి రాయడం జరిగింది. అది కూడా మనకు తొందరలో వస్తే కూడా కావాల్సిన ప్రదేశంలో విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తారని కూడా తెలియజేస్తున్నాను సార్.
శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆవరణలో కనిపించే దృశ్యాలు. ఇక్కడ నిరుద్యోగుల కష్టాలను తెలుసుకొని చూసిన సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కూడా తమ పార్టీ శ్రేణులతో కలిసి వచ్చి విద్యార్థులకు ఒకరోజు భోజనం సదుపాయం కూడా కల్పించారు. అది కూడా ఆ పార్టీ నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించి విద్యార్థిగా నాయకుడిగా పనిచేసిన ఓటేరు కృష్ణతో ఇక్కడ ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయనతో పాటు మిగతా కొంతమంది ఏమి కోరుకుంటున్నారంటే, తిరుపతిలో ఉన్న నిరుద్యోగులకు ప్రత్యేకంగా వెంకటేశ్వర యూనివర్సిటీలో చెట్ల కింద చదువుకుంటున్న నిరుద్యోగులకు ఆసరా ఇవ్వడానికి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఓసారి దృష్టి సారిస్తే బాగుంటుందని సూచన చేస్తున్నారు. ఎందుకంటే వేలాది మంది, లక్షలాది మందికి ఉచితంగా మూడు పూట్ల భోజనం పెడుతున్న ఖ్యాతి టీటీడీకి దక్కుతుంది. అదే కోవలో ఈ విద్యార్థులను, ప్రధానంగా నిరుద్యోగులను కూడా వారి కష్టాలను, పేదరికాన్ని గమనించి చదువుల కోసం ఊతం ఇవ్వడానికి వీలుగా వారికి భోజన సదుపాయం కల్పించే దిశగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఆలోచన చేయాలని, ఈ ప్రాంతం పైన దృష్టి నిలపాలని కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో ఎస్ఎస్వి భాస్కర్ రావు, తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి.